మన భారతీయ సినిమాలో తీసిన కథలనే మళ్ళీ మళ్ళీ తీస్తారు అనే విమర్శ ఒకటి ఉంది, మీరేమంటారు?
ఆ కథా బలాన్ని బట్టండి. హరిశ్చంద్ర ఫస్ట్ మూకి దుండిరాజు గోవింద ఫాల్కే తీశారు. ఆ తర్వాత భారతదేశ భాషల్లో ఇరవై హరిశ్చంద్రలు వచ్చాయి. తెలుగు కావచ్చు, ఇంకోటి కావచ్చు. అసలు మహాత్మా గాంధీని ప్రభావితం చేసినటువంటి నాటకమే హరిశ్చంద్ర. ఆ ఎలిమెంట్ అటువంటిది. అందులో మన భారతంలో కొన్ని వందల అంశాలు ఉన్నాయి ఉపకథలతో సహా. అవి ఇవి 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 కలుపుతుంటారు. కృష్ణుడి మీద ఎన్ని వచ్చాయండి? కృష్ణార్జున యుద్ధం వచ్చింది, కృష్ణావతారం వచ్చింది, కృష్ణ మాయ వచ్చింది. ఇలాగా ఒక్కొక్క ఆస్పెక్ట్లో ఒక్కొక్క కథ చెప్పటం అనమాట. ఇప్పుడు కృష్ణార్జున యుద్ధం తీశారు, అందులో మూడు కథలు ఉన్నాయి. పారిజాతాపహరణం ముక్కుతిమ్మని రాసింది, పారిజాత పుష్పం తీసి ఇవ్వటం, సుభద్రా పరిణయం, తర్వాత గయోపాఖ్యానం. మూడు కథలు కలిపి ఒక కథ తీశారు. దానికి అది ఇంట్రెస్టింగ్. కృష్ణావతారం, కృష్ణుడు పుట్టడం దగ్గర నుంచి నిర్ణయ నిర్ణయ నిర్యాణం దాకా మొత్తం అంతా తీశారు. సంపూర్ణ రామాయణం రా రాముడు పుట్టడం దగ్గర నుంచి పూర్తిగా తీశారు. లవకుశ, ఇవన్నీ కూడా జన జీవితంలో మమేకమైపోయినటువంటి కథలు. ముప్పై నాలుగులో తీసిన లవకుశ సూపర్ హిట్, అరవై మూడులో తీసినట్టు లవకుశ సూపర్ డూపర్ హిట్, ఒకటే డైరెక్టరు సి పుల్లయ్య గారు.
అవును అవును.
అంచేత వాటిల్లో సార్వజనీనత అంటామండి. అంటే అన్ని కాలాలకి అన్వయిస్తాం. రామునిది ఒకటే బాణము, జానకి అతని ప్రాణము. ఎలాగంటే ఇవన్నీ కూడా ఆ రోజు ఈ రోజు కూడా నీతి నియమాలు ఉన్నాయి చూడండి.
అవును.
భారతీయ రక్తంలోనే ఉంది దాన్ని ఆస్వాదించేటువంటి లక్షణం.
అట్లాగే మన మాతృభాష మీద కూడా ఎంతోమంది కవులు చాలా చక్కటి రచనలు చేశారు. మీరు వాటిని కూడా గ్రంథస్థం చేశారు.
అవునండి, నేను పాడనా తెలుగు పాట అని చెప్పి పుస్తకం రాశా. అందులో భారతదేశ ప్రశస్తిని గురించి సినిమాల్లో ఏ ఏ పాటలు ఉన్నాయి, ఎవరు రాశారు, ప్రైవేటు గీతాలు ఎవరెవరు రాశారు, ఎవరు పాడారు, సూర్యకుమారి ఇది దేశమును ప్రేమించుమన్నా ఇటువంటివి.
ఓహో.
అలాగే సినిమాల్లో తెలుగు భాష మీద ఏ ఏ పాటలు ఉన్నాయి, తర్వాత ప్రైవేటు పాటలు ఏమేమి ఉన్నాయి, మాది స్వతంత్ర దేశం, మా తెలుగు తల్లికి మల్లెపూ దండ, ఇటువంటివన్నీ కూడా అవన్నీ కూడా సంకలనం చేసి కేవీ రమణాచారి గారిని ఉన్నారు మనకి గొప్ప సాహిత్యంలో హెడ్ అనమాట.
అవును. అవును.
ఆయనకి అంకితం ఇచ్చాను ఆ పుస్తకం పాడినా తెలుగు పాట.
మీరు గొప్ప గొప్ప వారైన ఎన్టీ రామారావు గారు కానీ, ఏఎన్ఆర్ కానీ, ఎస్వి రంగారావు గారి మీద కానీ చక్కటి డాక్యుమెంటరీలు కూడా చేశారు మీరు. ఆ విశేషాలు చెప్పండి.
<laughs> లేదండి, అప్పుడు వాళ్ళ పుట్టినరోజులు వర్ధంతులు వస్తాయి కదండి. నాది ఏలూరు, ఏలూరులో ఒక లోకల్ సిటీ కేబుల్ ఉంది. ఉంటే వాళ్ళకి ఆ పుట్టినరోజు వచ్చినప్పుడు రేలంగి జయంతి, గుమ్మడి జయంతి, కృష్ణకుమారి జయంతి, జానకి జయంతి, తర్వాత బాలచంద్ర జయంతి. బాలచంద్ర అయితే ఆయన మీద తీసిన డాక్యుమెంటరీ చూసి నేను మా ఆవిడ కలిపి రెండుసార్లు చూసామని మీరు తీసిన డాక్యుమెంటరీ అని చెప్పి రాశాడు నాకు లెటరు. ఇవి తీస్తే ఇప్పుడు అవన్నీ కూడా ఇదయ్యాయి. మొన్న మేలో ఆత్రేయ గారి అవార్డు ఇచ్చాం ఎవరికో, ఆత్రేయ గారి డాక్యుమెంటరీ వేసాం. డివి నరసరాజు అవార్డు ఇచ్చాం దివాకర్ బాబుకి, డాక్యుమెంటరీ తీసా. ఎస్వి రంగారావు శత జయంతి, మెడ్రాసు, తిరుపతి, నెల్లూరు ఇవన్నీ తీసాం. ఆ డాక్యుమెంటరీలు అక్కడ వేయటం.
అంటే వాళ్ళ బెస్ట్ ఎస్వి రంగారావు జీవితంలో ఏం గొప్పది ఉంది, గుమ్మడి జీవితంలో ఏం గొప్పది ఉంది, ఇలాగా ఓ ముప్పై నలభై డాక్యుమెంటరీలు చేశా. ఆ సందర్భాలు చూస్తాం, వేస్తూ ఉంటాం. నాకు ఇక్కడ కల్చరల్ కల్చరల్ ఎసెన్స్ ఉన్నాయండి బ్రదర్, బలానా వాళ్ళది జయంతి ఉంది, ఓ డాక్యుమెంటరీ వేయటం. మా కింద రఘురామ్ ఉన్నాడు, యువకళావాహిని లంక లక్ష్మీనారాయణ కొండలు ఉన్నారు, వాళ్ళతో చెప్పటం, వేయటం. రేలంగి అవార్డు ఎవరికో ఇచ్చాం ఇద్దరికి, మన గుంటూరు సుదర్శన అతనికి వాళ్ళకి ఇచ్చాం.